ఘనంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించిన డ్రైవర్ సంఘాలు, ముఖ్య అతిథులుగా ప్రముఖులు. తిరుపతి మున్సిపల్ పార్కు పక్కన నాలో నేను రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు నీరుగట్టు వెంకటరమణ మరియు కార్యవర్గం సభ్యులతో కలిసి వినాయక చవితి వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు నీరుగట్టు నగేష్ మరియు మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు జనసేన పార్టీ చంద్రగిరి మండల అధ్యక్షులు తపసి మురళీరెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు వినాయక చవితి వేడుకల్లో భాగంగా ట్రావెల్స్ యాజమాన్యాలు మరియు డ్రైవర్ కార్మికులు కలిసి సంయుక్తంగా వినాయక చవితి పండుగ చేసుకోవడం ఐక్యతకి చిహ్నమని కొనియాడారు. డ్రైవర్స్కి అలాగే వాహన యజమానులకి ఎదురయ్యే సమస్యలపై అధికారులతో మాట్లాడి పరిష్కరించడానికి అండగా ఉంటామని తెలియజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాలో నేను రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, గౌరవ సలహాదారుడు డివి రమణ, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కుమార్, రాష్ట్ర కార్యదర్శి అజీజ్ ఖాన్, రాష్ట్ర ఉప కార్యదర్శి బారిషా షేక్, జిల్లా అధ్యక్షులు భజంత్రి భాస్కర్, ఉపాధ్యక్షుడు ప్రవీణ్ కుమార్, కమల్నాథ్, పవన్, వెంకీ, ధ్యాన మరియు ట్రావెల్స్ యాజమానులు, డ్రైవర్ కార్మిక సోదరులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం కపిలకర్ణాయ నమః, ఓం విఘ్నాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, ఓం ఓం
சூடா இருக்கா?
ఆరు తీసుకుంది.
ప్లేటు వెడల్పు ఉండాలి కదా.